హాయ్ ఫ్రెండ్స్, అందరి ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. చూడండి, అలసందలు అయితే తీసుకొచ్చామండి షాప్లో. కేజీ అయితే తీసుకొచ్చినాము. మొత్తం దీంట్లో ఏమైనా డస్ట్ అట్లా ఉంటాయి కదండి, మొత్తం ఇట్లా చెరువు చేసుకోవాలి. చెరుకున్న తర్వాత మొత్తం ఏమైనా ఉన్నాయని మొత్తం మేమైతే చూసామండి కంప్లీట్గా. మొత్తం ఏమైనా రాళ్ళు ఉన్నా, చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నా పుల్లలు అట్లా ఉంటే అవన్నీ క్లీన్ చేసుకోవాలి బాగా నీట్గా చేసి శుభ్రం చేసుకున్న తర్వాత మనకి ఎంతవరకు కావాలి మనం చేసుకునే ఐటమ్స్, మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామని చూసుకొని అలసందలు అయితే వేసుకోవాలండి. మేమైతే కేజీ తీసుకొచ్చాము. ఇది పావు అంటామండి మేము. పావుతైతే నేను రెండు వేసుకుంటున్నా, ఇప్పుడు ఒకటి వేసాను కదండి. మాకు ఇవైతే సరిపోతాయండి. మాకు ఇవైతే వాటర్ వేసుకోవాలి మనం, ఎందుకంటే రేపు ఉదయం చేసుకుంటాం కదా. ఈరోజు అయితే నానబెట్టుకోవాలి రాత్రి. అంటే 2-3 అవర్స్ ఉన్నా కూడా ఇబ్బంది లేదు, కానీ మనం ఉదయాన్నే ఎందుకు లేనేసి నైట్ కొంచెం నానితే బాగా ఉబ్బుతాయి, బాగా టేస్ట్గా ఉంటుందండి. అందుకనేసి నేను నైటే నానబెడుతున్నా రేపు చేసుకునే దానికి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇవన్నీ ఒక 5-6 సార్లు బాగా కడగాలి. దీంట్లో అంతా మట్టి అట్లా ఉంటుంది కదా, 5-6 సార్లు కడుక్కొని చేసుకోవాలండి. చూడండి, బాగా 5-6 సార్లు బాగా కడగాలి. ఎంత బాగా కడిగితే అంత బాగుంటుంది. ఎందుకంటే కొన్ని ముక్కు వాసన అట్లా వస్తాయి, స్మెల్ వస్తాయి ఇవి. అట్లా కాకుండా బాగా ఎంత మనం ఇట్లా గట్టిగా ఇట్లా మన చేతిలో నుంచి ఇట్లా అనుకుంటా చేస్తే మట్టి ఎంత పోతే మనం ఏమన్నా ఉన్నా వాసన అనేది రాదు. దీంట్లో పొట్టు కూడా ఉంటుందండి పైన. చూడండి, 5-6 సార్లు కడుక్కొని సరిపోతుంది. అయితే బాగా చికెన్ కానీ మెయిన్ నాటుకోడి పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నాటుకోడి పులుసులోనే బాగా బాగుంటుంది. మేము కూడా అదే, కానీ రేపు ఉదయం ఎట్లా అవుతుందో దాన్ని బట్టి మనం చేసుకోవాలి. అంటే చికెన్ లేకైనా దేంట్లోకైనా బాగుంటుంది. మా పిల్లలు చికెనే తింటారు కాబట్టి చికెనే తెచ్చుకుంటాము. సరే అండి, చూడండి ఈ విధంగా అయితే బాగా తెల్లగా వచ్చినాయి కదా, నీళ్ళు లోపల ఏం మట్టి లేకుండా ఈ విధంగా అయితే పక్కన పెట్టేసుకుందాం. రేపు ఉదయం చేసుకుందాం, చేసేది చూపిస్తా.
మూత పెట్టేసుకున్నామండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఐటమ్స్ అన్నీ అయితే కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. అలసంద వడలు చేద్దామనేసి చూడండి, ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లము, తెల్లబాయలు, ఇవంటే ధనియాల పొడి మామూలుగా బగారం పలావన్నం చేసుకుంటాం కాబట్టి అవి పక్కన పెట్టేసుకున్నా. టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ, పచ్చిమిరపకాయలు కూడా అన్నీ. కొన్ని దీంట్లో మాత్రం అలసంద వడలు వేసే ఐటమ్స్ మాత్రం ఉన్నాయి. అల్లము, తెల్లబాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అలసంద వడలు వేస్తాం. మిగతా ఐటమ్స్ మనం బగారన్నంలోకి వేసుకుంటాం కాబట్టి మొత్తం ఒకేసారి కట్ చేసి పెట్టుకున్నాము. చూపిస్తా ఏ విధంగా చేసుకునేది. ఫ్రెండ్స్ చూడండి, నైట్ అయితే ఇవి నానబెట్టుకున్నాం కదా, చూడండి మెత్తగా ఉన్నాయి, బాగా స్మూత్గా ఉన్నాయి. ఇట్లా అంటే మనం చేతి ఇట్లా అంటే ఇట్లా ఇరిగిపోతుంది. అందుకని రాత్రి నైట్ నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను నైటే నానబెట్టుకున్నా. ఇలా వడగట్టుకోవాలండి నీళ్ళల్లో. రాత్రి నానబెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ ఉంచుకొని ఒక చుక్క కూడా నీళ్ళు లేకుండా ఇట్లా ఉంచేసుకోవాలండి. నీళ్ళు వాటర్ అంతా మొత్తం దీంట్లో ఒక 10 నిమిషాలు ఉంటే నీళ్ళు వాటర్ అంతా వెళ్ళిపోద్ది. ఫ్రెండ్స్ చూడండి, నీళ్ళన్నీ ఒడిగిపోయినాయి, నీళ్ళన్నీ ఉంచిపోయినాయి కదా, ఒక చుక్క కూడా వాటర్ లేదు చూడండి. కింద ఇట్లా గుడ్డ వేసుకొని ఫ్యాన్ కాడ ఫ్యాన్ వేసుకొని కొద్దిసేపు ఇట్లా ఆరబెట్టుకోవాలి మనం. ఇట్లనే మిక్సీ పట్టినాం అనుకో పిండి అనేది జోరు అయిపోతుంది. అందుకని మొత్తం ఇట్లా అనుకొని ఆరబెట్టుకుంటే ఇవి వాటర్ అంతా ఆరిపోతుంది కదా, అందుకని ఇట్లా బాగా కొద్దిసేపు ఒక అర్ధ గంట సేపు ఇట్లా ఆరబెట్టుకోవాలి. మన ప్లేస్ ఉంటే బయట ఓపెన్ ప్లేస్ అట్లా కొంచెం ఉంటే ఆరబెట్టుకుంటే తొందరగా గాలి ఆడుతుంది. ఇది మన ఇంట్లోనే కాబట్టి ఫ్యాన్ వేసినాము, ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టామండి. ఫ్రెండ్స్ చూడండి, అలసందలు అయితే నానబెట్టుకొని ఆరబెట్టుకొని తీసుకున్నాం కదా. అలసందలు, ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి అండి, తెల్లబాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మిక్స్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఉల్లిపాయలు అన్నీ వేసిన, అల్లం అన్నీ వేసిన, మొత్తం మిక్సీ పట్టే కదండి. ఇవంతా ఇట్లా కలిపేసుకున్న, సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసిన. ఇప్పుడు కొత్తిమీర కడుక్కొని బాగా నీట్గా కడిగేసి కొని వేసేద్దాం. కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను కరివేపాకు వేయలేదండి. మొత్తం కలిసేటట్టు కొత్తిమీర కలుపుకోవాలి. ఆయిల్ అయితే అంతలేకే వేడి పెట్టానండి. ఆయిల్ వేసిన బండిలో తొందరగా అయిపోద్దండి.
మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పిండికి మనకు తినేంత సాల్ట్ తక్కువలోనే వేసుకొని కలుపుకొని మొత్తం కలిసేటట్టు ఉప్పు. తర్వాత పేపర్ అయితే కవర్ అయితే తీసుకోండి. పేపర్ను ఆయిల్ పేపర్ ఉంటుంది, అది తీసుకుని బాగుంటుంది. కానీ నేను ఇప్పుడు లేదనేసి ఇది తీసుకున్నా, బ్లాక్ కవర్ తీసుకున్నా. చూడండి, ఇట్లా అనుకొని కొంచెం ఆయిల్ వేడైందో లేదో చూసుకుందాం. కొద్దిగా వేసి ఆయిల్ అయితే వేడైందండి. అన్నీ ఇట్లనే వేసుకోవాలి, తొందరగా అయిపోతే. మన చిన్న చిన్నగా ఉంటే చిన్నవి, పెద్దగా ఉంటే పెద్దగా వేసుకోవచ్చు. నేను చిన్నవి వేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వెడల్పుగా అనుకోండి, పతలాగా వస్తాయి తొందరగా.
ఈ మధ్యలో ఏవో అంటున్నారు వాడిని.
న్యూస్ పేపరు గోళంలో ఇట్లా బేషన్లో వేస్తే ఆయిల్ అంతా పీల్చుకుంటుందండి పేపర్కి. అందుకని న్యూస్ పేపర్ వేసుకుంటే గారెకి అనేది ఏం పట్టకుండా ఉంటుంది, ఆయిల్ పట్టకుండా ఉంటుంది, చాలా బాగా వస్తుంది.
కాదురా, భూమి 60 మంది పొలాల్లో ఉన్నారు. మన కాడికి ఎవరు 100 రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి అలసంద గారెలు అయితే ఎలా చేసామో చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే చేసాము. ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా చేసామో. మీకు నచ్చితే మా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ విధంగా మొత్తం ఇది ఎట్లా చేయాలి, ఎప్పుడెప్పుడు నానబెట్టుకుని మొత్తం అయితే ఉందండి ఈ వీడియోలో అయితే చూడండి, ఆఫ్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే వడలు అయితే అలసంద వడలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఈరోజు పండగ కదా, చికెన్ చేసాము. చికెను అలసంద గారెలు అయితే చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ఏ విధంగా చేసేది కూడా నేను ఫుల్ వీడియో అయితే ఇచ్చాను, చూడండి ఫ్రెండ్స్.